తమ్ముడు సభాధ్యక్షులు సురేష్, టౌన్ అధ్యక్షులు మధుసూదన్ గారు, మండల అధ్యక్షులు అశోక్ గౌడ్, పెద్దలు ఎల్లు రామరెడ్డి గారు, ఆకుల రాజయ్య గారు, జశ్వంత్ రెడ్డి గారు, గురువారెడ్డి గారు, నల్లగామ శ్రీనివాస్ గారు, భాస్కర్ గారు, నందన్ గౌడ్ గారు, సింగం సత్తన్న, సురేష్ గౌడ్, మల్లంరాజు, పెద్దల మైపాల్ రెడ్డి గారు, నాగులు ముదిరాజు గారు, మల్లేశం యాదవ్ గారు, మనోహర్ యాదవ్ గారు, శ్రీనివాస్ గారు, కుమార్ రెడ్డి గారు, దాస్ గారు, మహిళా మోర్చా నాయకులు ఉమా సుమతి గారు, జగన్ గారు, అదేవిధంగా నగేష్ గారు, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ పేరు పేరున అందరికీ పేరు పేరున నమస్కారం. నిన్న మొన్న ఫస్ట్ డే నాడు మనం పాత తూఫ్రాన్ మండలం అయిపోయింది. మనోహరాబాద్ మండలం, తూఫ్రాన్ మండలం, తూఫ్రాన్ టైం అయి టౌన్ అయిపోయింది. నిన్ననేమో వర్గల్ ములుగు పొద్దునపూట, మధ్యాహ్నం పూటనేమో మనకు జగదేవ్పూర్ అండ్ మర్కుక్ అయిపోయింది. ఏమనకు ఇవాడితో కొండపాకతో చివరి మీటింగ్ మనం పెట్టుకుంటున్నాం. వాస్తవంగా ఒకటే మీటింగ్ పెట్టుకుందామని అనుకున్నాం. ఓ వెయ్యి మందో పదిహేను వందల మందితోటి పెట్టుకుందాం అనుకున్నాం. కానీ అనేక గ్రామాల్లో ఒక తెలియని శక్తి, ఒక కొత్త శక్తి పెద్ద ఎత్తున యాడ్ అయింది. వాళ్ళందరినీ ఇన్వాల్వ్ చేయాలంటే ఒక మీటింగ్తో సరిపెట్టడం కాదు కాబట్టి మండలాల వారీగా లేదా రెండు మండలాల వారీగా మీటింగ్ పెట్టుకుంటే ఎక్కువ ఇన్వాల్వ్ అవుతారని చెప్పి భావించే ఇట్లా పెట్టుకున్నాం మనం. అనుకున్నట్టుగానే ఎక్కడ కూడా నాలుగు వందల మంది ఐదు వందల మంది తగ్గకుండా ఇవాళ మళ్ళీ మీటింగ్లు అవుతున్నాయి. అంటే ఒక్క మాటలో చెప్పాలంటే సాధించిన గొప్ప విజయం ఏంటంటే, సరే ఎన్నికలు, టెక్నికల్గా గెలుపు ఓటమి పక్కకు పెడితే ఒక రెండు వేల నుంచి ఒక మూడు వేల మంది కార్యకర్తలు మాత్రం తయారైన పార్టీకి ఇక్కడ. ఒకనాడు రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో పద్నాలుగు వందల డెబ్బై ఓట్లు, రెండు వేల పంతొమ్మిది పార్లమెంట్ ఎన్నికల్లో ఇరవై రెండు వేల ఓట్లు సాధించి భారతీయ జనతా పార్టీ పునాది వేసింది. నేను పదే పదే చెప్తున్నట్టుగా మెదక్ జిల్లాలో మెదక్ జిల్లాలో మనకు సాంప్రదాయంగా గెలిచిన ప్రాంతం సంగారెడ్డి ప్రాంతం.
మున్సిపల్ చైర్మన్ గెలుచుకున్నాం ఆనాడు మనం, అక్కడ ఒక ఎమ్మెల్యే కూడా గెలుచుకున్నాం. కానీ మిగతా ప్రాంతాల్లో మన ఉనికి పెద్దగా లేకుండే. కానీ వాళ్ళ అన్ని నియోజకవర్గాల్లో ఇంక్లూడింగ్ సిద్దిపేటలో కూడా ఇరవై మూడు వేల ఓట్లు సాధించి అక్కడ కూడా మనం మన సత్తా ఏందో చాటినాం మనం. ఇవాళ అందరూ మాట్లాడినట్టుగానే మొన్నటి ఎన్నికలు రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన ఎన్నికలు, రేపటి ఎన్నికలు మోడీ గారి ఎన్నికలనే భావన స్పష్టంగా వచ్చింది. మీరు గ్రామాల్లో తిరుగుతున్నప్పుడు కూడా చాలామంది మీకు చెప్పుంటారు, ఈసారి అయితే ఇది రాష్ట్రం ఎన్నికలయ్యా, మాకు కొన్ని సంబంధాలు ఉంటాయి, మాకు కొన్ని అవసరాలు ఉంటాయి, కానీ వచ్చేసరికి మాత్రం పార్టీతో సంబంధం లేదు, జెండాతో సంబంధం లేదు, మాకున్న ఏకైక సంబంధం దేశభక్తి, దేశ సమగ్రత, దేశ రక్షణ, దేశ అభివృద్ధి, ప్రపంచ చిత్రపటం మీద దేశం యొక్క గౌరవం అన్న ఔన్నత్యం నిలిపే ఏకైక వ్యక్తి మోడీ గారు అనే భావన స్పష్టంగా కనబడుతుంది. మీరు ఎక్కడ ఇవాళ చాలామంది అనుకున్నట్టుగా నిజంగా ఎప్పటి లేనంత విజయం సాధించుకున్నాం మనం. ఎందుకో మరి ఆత్మన్యూనత భావంతో ఓడిపోయినా ఓడిపోయినామంటారు, కానీ ఎప్పుడు లేనంత విజయం సాధించుకున్నాం మనం. ఎక్కడి నుంచి ఎక్కడికి వచ్చినాం మనం? ఇవాళ మొట్టమొదటిసారిగా సమైక్య రాష్ట్రంలో ఆనాడు తెలుగుదేశంతో పొత్తు పెట్టుకొని గెలిస్తే మ్యాక్సిమం సీట్లు పన్నెండు గెలిచినాం. ఇవాళ సొంతంగా తన కాళ్ళ మీద నిలబడి ఎనిమిది స్థానాలు గెలుచుకొని పంతొమ్మిది స్థానాలలో నువ్వా నేనా అని చెప్పి పోటీ పడి రెండవ స్థానం సంపాదించుకొని నలభై ఆరు స్థానాల్లో పార్టీ డిపాజిట్ సాధించుకొని పదిహేను శాతం ఓట్లతో ముప్పై నాలుగు ముప్పై ఐదు లక్షల ఓట్లతో ఇవాళ రెండు పార్టీలకు ముచ్చెమటలు పుట్టిస్తున్న పార్టీ భారతీయ జనతా పార్టీ గుర్తుపెట్టుకుంది. రెండు పార్టీలు భయపడేది ఎందుకంటే వాళ్ళు వాళ్ళ ఒకరికొకరు భయపడతలేరు, భారతీయ జనతా పార్టీ చూసి భయపడుతున్నారు వాళ్ళు. పుసుక్కునేమైనా జరిగితే మాత్రం మళ్ళీ ఎన్నికలైతే మళ్ళీ భారతీయ జనతా పార్టీ గెలుసు కదా అనేటువంటి దాయక ఇవాళ చర్చించుకునే పరిస్థితి వచ్చింది. మీరు అనేక విషయాలు చెప్పిండ్రు. ప్రజాస్వామ్యబద్ధంగా కనుక ఎన్నికలు జరిగి ఉంటే ప్రజలే గెలిచేవాళ్ళు, గజ్వేల్ ప్రజలే గెలిచేవాళ్ళు, ధర్మం గెలిచేది, న్యాయం గెలిచేది, మనమే గెలుస్తున్నాం. కానీ ఇక్కడ జరిగింది ప్రజాస్వామ్యబద్ధమైనటువంటి ఎన్నికలు జరగలే. ఇక్కడ గురువారెడ్డి గారు చాలాసేపు చెప్పిండు, మిగతా మిత్రులు చాలాసేపు చెప్పిండు, ఇంకా చాలా ఉన్నాయి. నేను ముందు రోజే చెప్పిన, ఇక్కడ గజ్వేల్ నియోజకవర్గంలో ప్రజలకు లాభాలతో పాటుగా ప్రజలకు అనేక రకాల ఆర్థిక లాభాలతో పాటుగా ప్రజలకు కొంత దబాయింపులు ఉంటాయి, ప్రజలకు కొన్ని కష్టాలు కూడా వస్తాయని చెప్పి నేను చెప్పిన అని చెప్పి ఇనుము చేయబట్టి సమ్మెటకో దెబ్బ ఉండబోతుంది అని కూడా చెప్పాను. నేను మీకు గుర్తు చేసిపోయాను. నేను భరించగలిగే శక్తి ఉందా మీకు, తట్టుకునగలిగే శక్తి ఉందా మీకు, దాన్ని తిప్పికొట్టగలిగేటువంటి సత్తా మనకు ఉందా అని చెప్పి కూడా అడిగిన నేను. కానీ అడిగితే ఆ రోజు మనం చేతులు ఎత్తినాం, అందరం రెండు రెండు చేతులు ఎత్తినాం. కానీ నేనన్నా అప్పుడే మన శక్తి చాలా చిన్నది, తక్కువది, దీన్ని తట్టుకోగలిగే తిప్పికొట్టగలిగేటువంటి శక్తి ఏ ఇంటికి ఆ ఇల్లే, ఏ వాడకట్టుకు ఆ వాడకట్టే, ఏ గ్రామానికి ఆ గ్రామే, వాళ్లే కథానాయకులై నడిపిస్తే తప్ప ఇది సాధ్యం కాదని కూడా ఆ రోజు చెప్పాను నేను. ఇది ఒక భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు అభిమానులు చేసే పని కాదు. ఇవాళ ఆ ప్రజలందరూ కూడా అనుకుంటే ఇది సాధ్యమైందని చెప్పి చెప్పినాం. వాస్తవంగా మీరందరూ చెప్పిండ్రు. అందరికంటే నాకు అనేక రోజుల నుంచి వస్తుంది నా దగ్గరికి, మీరు రావాలి మీరు రావాలంటే అంత ఈజీ కాదు. ముఖ్యమంత్రి గారు అసలే ముఖ్యమంత్రి గారు మామూలు ఎమ్మెల్యేలు ఉన్న కాడనే మామూలు నాయకులే మిమ్మల్ని అదరగొడుతున్నారు. అంటే ఎట్లా మారిపోయిందంటే కేసీఆర్ వచ్చిన తర్వాత ఒక గుణాత్మకమైన మార్పు వచ్చింది, గుర్తుపెట్టుకోండి. ఏంటిది ఆ మార్పు? నరేంద్ర మోడీ గారు ఎన్నడూ కూడా ఇప్పటికీ నేను చేస్తున్నా అని చెప్పి ఎక్కడ అనలే, గుర్తుపెట్టుకోండి. నేను చేస్తున్నా అనే మాట ఎప్పుడు నరేంద్ర మోడీ గారు మాట్లాడరు. నేను ఇస్తున్నా అని కూడా ఎప్పుడు మాట్లాడు, గుర్తుపెట్టుకోండి. ప్రభుత్వం ఇస్తుంది, ప్రభుత్వం ఇస్తుంది అంటారు. కానీ ఇక్కడ ఇక్కడ మాత్రం కేసీఆర్ ఏది ఇచ్చినా నేను ఇస్తున్నా అన్నాడు, ఏది ఇచ్చినా నేను ఇస్తున్నా అన్నాడు. నాలాంటి వాడు ప్రశ్నించాడు చాలాసార్లు, కేసీఆర్ నీ ఇంటికెళ్ళి ఇస్తున్నావా, నీ అబ్బ జాగీరా అని చెప్పి చాలాసార్లు అడగవచ్చు. కానీ ప్రజలను ఎట్లా తీసుకుపోయిందంటే ఒక ట్రాన్స్ఫర్ తీసుకుపోయింది కేసీఆర్. ఓహో, పెన్షన్ ఇస్తున్నా కేసీఆర్ పెద్ద కొడుకు అయిపోయిండు, కళ్యాణ లక్ష్మి చెక్కులు ఇచ్చి మేనమామ అయిపోయిండు, ఇవాళ కేసీఆర్ కిట్ ఇచ్చి ఇంట్లో తోడైపోయిండు. ఇట్లా ఏ స్కీమ్ ఇచ్చినా కూడా ఏ స్కీమ్ ఇచ్చినా కూడా కేసీఆర్ ఇస్తుండనే భావన ఇవాళ తెలంగాణ ప్రజలు కల్పించిండు, దాన్ని సక్సెస్ అయింది. రెండవది అక్కడ ఇవాళ మళ్ళీ కేసీఆర్ వస్తాడు, కేసీఆర్ ఉంటేనే పెన్షన్ ఉంటుంది, కేసీఆర్ ఉంటేనే రైతు బంధు ఉంటుంది, కేసీఆర్ ఉంటేనే కేసీఆర్ కిట్ ఉంటుంది, కేసీఆర్ ఉంటేనే కళ్యాణ లక్ష్మి ఉంటుంది, లేకపోతే అన్నీ పోతాయి. కేసీఆర్ ఉంటేనే రియల్ ఎస్టేట్ ఉంటుంది, కేసీఆర్ ఉంటేనే ఫ్లైఓవర్ ఉంటుంది భావన కూడా కలిగించింది.